హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే కలర్ఫుల్ కర్చీఫ్స్ ఎట్లా తయారు చేసుకోవాలో చూద్దాము. మన ఇంట్లో చిన్నపిల్లల ఫ్రాక్స్ ఉంటాయి, పంజాబ్ డ్రెస్సులు ఉంటాయి, అవి చినిగిపోతూ ఉంటాయి. కానీ మధ్యలో అటు ఇటు ఉన్న క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది కొత్తగా. బట్ మనం ఏం చేయాలంటే ఎక్కడైతే క్లాత్ బాగుందో అది కర్చీఫ్ సైజులో కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేసుకున్నాను నేను. ఇదొక కర్చీఫ్, ఇదొక ఫ్రాకు. చూసారా సైజ్ చూడండి, ఈ సైజ్ వచ్చింది. ఇలా మనం బయట కొనుక్కునే కర్చీఫ్లు చాలా చిన్న సైజులో ఉంటాయి, ట్వంటీ రూపీసు, ఫిఫ్టీన్ రూపీస్. అదే మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా పెద్ద సైజులో మనం కట్ చేసుకోవచ్చు. ఇవి చెమటలు తుడుచుకోవడానికి పనికొస్తాయి, జలుబు తుడుచుకోవడానికి కూడా పనికొస్తాయి. సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంది క్లాత్, ఇదేం చినిగిపోదు, చాలా రోజులు వస్తుంది. చక్కగా వాడుకొని శుభ్రంగా ఉతుక్కొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఒక కర్చీఫ్ అయింది కదా ఫ్రెండ్స్, ఇది ఒక ఫ్రాక్ది ఈ క్లాత్. ఇది చూడండి, ఇదొక ఫ్రాకు, ఒక ఫ్రాకు ఈ సైజులో కట్ చేసుకున్నా. చూసారా ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇవి బయట దొరకమన్నా దొరకవు. ఇదొకటి అయింది, ఇదొకటి చూడండి. రెండు సైజ్ చూసారా, ఒక పెద్ద సైజులో కట్ చేసుకోవడం జరిగింది. రెండు కర్చీఫ్లు ఒకే ఫ్రాకు. ఇది మూడో కర్చీఫ్ చూసారా, మూడు. చాలా పెద్ద సైజులో కట్ చేసుకున్నా. అదే మనం బయట కొనుక్కున్నవైతే ఈ సైజులో దొరకవు. కర్చీఫ్లు చాలా బాగుంటాయి. చూసారా, నాలుగు.
ఇదొకటి, ఐదు కర్చీఫ్లు అయినాయి. చూసారా ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా. ఆ కర్చీఫ్లు అంటే చాలా ఇష్టం, కానీ నా దగ్గర ఉండవు, అస్తమానం పోతూ ఉంటాయి. అలా చాలా కర్చీఫ్లు పోగొట్టాను, పట్టుకున్న నిమిషానికే మాయమైపోతాయి. బయట ఎట బయటకు ఎటైనా వెళ్ళినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు చేత్తో పట్టుకెళ్తానే కానీ మళ్ళీ అది నా చేతిలో ఉండదు. అలా చాలా పోగొట్టుకున్నాను. ఇంకా అట్లా కొనడం ఇష్టం లేక నాకు ఈ క్లాత్ని చూస్తే నాకు ఈ ఐడియా వచ్చింది, కర్చీఫ్ల ఐడియా. చూసారా, ఇదొకటి, రెండు, మూడు, నాలుగు, ఈ సైజు, ఇది ఐదోది. చూసారా ఫ్రెండ్స్. అలాగే మంచి మంచి డిజైన్లు ఉన్నవి కూడా మనం ఇట్లా కట్ కట్ చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇవేం కర్చీఫ్లు ఇట్లా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని మనం డెకరేషన్కి ఉపయోగించవచ్చు క్లాత్ని. చూసారా ఎంత బాగున్నాయో. ఇట్లా సిల్క్ అయినా సరే ఫ్లవర్స్ వస్తాయి కదా, వాటిని జాగ్రత్తగా ఇట్లా కట్ చేసుకొని మనం డెకరేషన్కి ఉపయోగించవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా అలాగా డ్రెస్సులతోనూ, చిన్నపిల్లల ఫ్రాక్స్తో, అలాగే టీ షర్ట్లతో కూడా మనకి మంచి మంచి డిజైన్లు ఉంటే మనం వేస్ట్గా పాడేసుకోకుండా, చినిగిపోయినాయి కదా అని మూలన వేయకుండా మనం ఇట్లా మరలా ఉపయోగించుకోవచ్చు. చాలా రోజులు వస్తాయి ఈ కర్చీఫ్స్, చాలా గట్టిగా ఉన్నాయి కదా. ఈ ఆలోచన ఎవరికి నచ్చిందో అందరూ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.